Ditwah తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలం అయింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు గత 4 రోజుల నుంచి కురుస్తున్నాయి. నగర పరిధిలో ఎటు చూసినా చెరువుల్లా ఆయా కాలనీలు తలపిస్తున్నాయి. మీరు చూస్తున్న వీడియోలోని దృశ్యాలు అన్నీ తిరుపతి మరియు నెల్లూరు జిల్లాకు సంబంధించింది. ఇంకా 4, 5 తేదీల్లో కూడా ఈ భారీ వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగనున్నాయి. ప్రధానంగా తిరుపతి, నెల్లూరు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ దిత్వా తుఫాను బలహీనపడినప్పటికీ దాని అవశేషాల ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రాబోయే 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. నైరుతి బంగాళాఖాతం ఆనుకొని ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలో కేంద్రీకృతమైన ఈ వ్యవస్థ బుధవారం తెల్లవారుజామున అల్పపీడన ప్రాంతంగా బలహీనపడి తమిళనాడు, మహాబలిపురం తీరం వైపు కదులుతుంది. ఈ ప్రభావంతో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఇవాళ అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో దిత్వా ప్రభావం అధికంగా ఉంది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం జిల్లాలో కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరించింది. ఈ జిల్లాలో నీరు నిలిచిపోయే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు కూడా సంభవించవచ్చు. ఇప్పటికే నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఎడతెరపలేని వర్షాల కారణంగా జనజీవనం స్తంభించింది. విద్యార్థులు భద్రతా దృష్ట్యా ఉమ్మడి నెల్లూరు, తిరుపతి జిల్లాలో పాఠశాలలు, కళాశాలకు ప్రభుత్వం సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. ఈ వాతావరణ వ్యవస్థ ప్రభావం తెలంగాణ పైన పడుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే ఇక్కడ భారీ వర్షాలకు అవకాశం లేకపోయినా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడనం కారణంగా తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు మరింత తగ్గిపోయి చలిగాల తీవ్రత పెరుగుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రజలు, రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. తీర ప్రాంతాలకు హెచ్చరికలని జారీ చేయడం జరిగింది. అల్లకల్లోలంగా మారటంతో పాటు గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లోని పోర్టుల్లో 1 నుంచి 3వ నెంబర్ల ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని అధికారులు స్పష్టం చేశారు. రానున్న 24 నుంచి 48 గంటలు కీలకమైనవి కాబట్టి తీర ప్రాంత ప్రజలు, లోతట్టు ప్రాంత నివాసితులు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ శాఖ కోరింది. చెట్ల కింద ఆశ్రయం తీసుకోవద్దని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. నైరుతి దిశకు కదులుతున్న ఈ తుఫాను క్రమంగా బలహీన పడుతూ 6, 7 తేదీల కల్లా దీని ప్రభావం మరింత తగ్గిపోయి సాధారణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. గత 24 గంటల్లో నెల్లూరు జిల్లా వెంకటాచలంలో 219.8 మిల్లీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. మనుబోలులో 158.8 మిల్లీమీటర్ల వర్షపాతం, ముత్తుకూరులో 140.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా కోట, వాకాడు, చిల్లకూరులోని భారీ వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలకు పెన్నా, కండలేరు, కైవల్య, కాలంగి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి.